ఇప్పుడంటే అల్యూమినియం పాత్రలు, రాగి పాత్రలు ఉన్నాయి. సో పూర్వకాలంలో అయితే వంటలన్నీ కూడా మట్టి కుండల్లో చేసేవారు. సో మట్టి కుండలు అంటే ఏంటో ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కు చాలామందికి తెలియదు. సో వాళ్ళకి తెలియజెప్పాలని చెప్పేసి వీడియో తీయడం అయితే జరుగుతుంది. సో మట్టిని నానబెట్టేసేసి ఇలా మట్టి కుండలు అయితే తయారు చేస్తారు. ఈ ప్రాసెస్ జరగడానికి అంతా కూడా 2-3 రోజులు అవుతుంది. దాదాపుగా కుండ చేతికి రావాలంటే ఒక వారం 2 వారాలు అవుతుంది. సో ఈ కుండలు తయారు చేసే వాళ్ళని కుమ్మరులు అంటారు. సో ఇప్పటికి కూడా మన దేశంలో అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని పల్లెల్లో అయితే ఇలా జీవనోపాధిగా ఇప్పటికి కూడా కొనసాగిస్తున్నారు. సో చాలా వరకు అయితే ఇది తగ్గిపోయిందని చెప్పొచ్చు. సో మట్టి కుండల్లో వంట చేయడం అన్నది ఆరోగ్యానికి చాలా మంచిది, శ్రేయస్కరమైనదని చెప్పేసి డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు. సో మీలో ఎంతమంది మట్టి కుండల్లో వంట చేస్తున్నారు, అసలు మట్టి కుండలను చూసారా అన్నది ఇప్పుడు నా డౌట్. సో మీరు మట్టి కుండల్లో వంట చేస్తున్నటువంటి ఎవరైనా ఉంటే కొంచెం కామెంట్ చేయండి. అలాగే ఈ మన కుల వృత్తులను ప్రోత్సహించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్.